హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించుకున్న వాగ్దానము 2వ కొరింథీయులు 13వ అధ్యాయం 11వ వచనము. ప్రేమ సమాధానం కర్తయగు దేవుడు మీకు తోడైయుండును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మన ప్రతి ప్రార్థనకి సమాధానం వచ్చును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. అట్టి రీతిగానే ప్రాముఖ్యమైన రోజు ఆదివారం. ఈ యొక్క ఆదివారం రోజున మనం ఎప్పుడైతే మందిరంలో గడుపుతామో, మన యొక్క సంఘానికి వెళ్ళి ఆరాధనగా కూడుకుని సేవకుడు చెప్పే వాక్యాన్ని కుటుంబం అంతా ఎప్పుడైతే మనం విశ్వసిస్తామో, ఆ వాక్యంలో మనం పాల్గొంటామో, దేవుడు మన యొక్క విశ్వాస సామర్థ్యాన్ని పెంచడమే కాకుండా ప్రతి విషయంలో మనం ఎలా ముందుకెళ్ళాలో మనకి తెలియజేస్తాడు. కాబట్టి ప్రాముఖ్యమైన రోజున కుటుంబంతో కలిసి మందిరానికి వెళ్దాము. అట్టి రీతిగా మందిరంలో చెప్పిన వాక్యాన్ని మనం హృదయమందు భద్రపరుచుకుని వారమంతా దాన్ని నెమరు వేసుకుంటూ, అంటే మరలా జ్ఞాపకం చేసుకుంటూ దాంట్లో ఉన్న లోతైన ఆలోచనలు మనం తెలుసుకునే విధంగా మనము ఉండాలి. అట్టి రీతిగా ఈరోజు ఇచ్చిన వాగ్దానం బట్టి మనం ప్రార్థిద్దాము. మనకు కావాల్సిన సమస్తాన్ని మనము పొందుకుందాం. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇచ్చిన వాక్యాన్ని బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణంలో మీరే తోడై నడిపించండి తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగాక, ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారునుగాక అని ప్రవచిస్తుంది తండ్రి. ఈ వీడియోలో ఏకీభవిస్తున్న ఏ సహాయం కలుగుతుందంటే ఆ సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.